ఆదికాండం అంటే ఆరంభముల గ్రంథం, the book of beginning of everything. ప్రతి విషయము యొక్క ప్రారంభం. మొట్టమొదట మానవజాతి ఏ రీతిగా ప్రారంభమైనదో బైబిల్ చెబుతుంది. ఇంకే ఇతర గ్రంథము కూడా బైబిల్ కంటే ముందు ఉన్నాయని చెప్పుకుంటున్న ఏ గ్రంథము కూడా మానవజాతి ఆరంభాన్ని గూర్చి ఏమీ చెప్పలేదు. చెప్పిన అశాస్త్రీయమైన తర్కానికి నిలబడని వ్యర్థ ప్రేలాపనలు చెప్పారే తప్ప సశాస్త్రీయంగా నిరూపించదగిన తర్కానికి నిలబడగలిగిన వివరణ ఏ మత గ్రంథము ఇవ్వలేదు. మానవజాతి ప్రారంభం. Only Bible tells you the beginning of the human race. మన దేశంలో చాలా గొప్ప మహోన్నతమైన సంస్కృతి, నాగరికత, 64 లలిత కళలు, ఇంకా ఎన్నో పురాణాలు, వేద వేదాంగములు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు ఎన్నెన్నో ఉన్నవి. అందులో చాలా విజ్ఞానం, అపారమైన విజ్ఞానం ఉన్నది. అయితే ఈ ప్రశ్నకు మాత్రం సమాధానం లేదు. మానవ జాతి ఎప్పుడు ఏ రీతిగా ప్రారంభమైంది అనే ఆ ప్రశ్నకు ఎక్కడా సమాధానం లేదు. ఋగ్వేదములోని ఒక భాగమును ఆధారంగా పురుష సూక్తం అనే గ్రంథము వ్రాయబడింది. ఆ పురుష సూక్తములోని ఏ సూక్తమైనా, ఏ ఉపనిషత్తు అయినా మళ్ళీ వేదములోని ఏదో ఒక భాగానికి ఎక్స్టెన్షనే, వ్యాఖ్యానమే. అందులో ఏం చెప్పాడంటే, బ్రహ్మ శిరస్సున బ్రాహ్మడు పుట్టాడు, బ్రహ్మభుజములలో నుండి క్షత్రియుడు పుట్టాడు, బ్రహ్మ ఉదరములో నుండి వైశ్యుడు పుట్టాడు, పాదాల్లో నుండి శూద్రుడు పుట్టాడు. అంటే శూద్రులంటే ఎవరు? బ్రాహ్మణేతర, క్షత్రియేతర, వైశ్యేతర జాతులన్నీ శూద్ర కులములే. చాతుర్వర్ణ సమాజం. ముందు మూడు వర్ణాలు, బ్రాహ్మణ వర్ణం, క్షత్రియ వర్ణం, వైశ్య వర్ణం. ఆ త్రీ క్లాసెస్ వాళ్ళు తొలగిస్తే మిగిలిన వాళ్ళంతా శూద్రులే అని ఎంచాలి. మార్గాంతరం లేదు, వేరే మార్గం లేదు. ఇది మన వాళ్ళు చెప్పారు. ఇక దాన్నే మళ్ళీ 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 చెప్పుకుంటున్నారు.
దాన్ని మరి మహాకవి గుర్రం జాషువా గారు త్రోసి పారేశారు. ఎవడెవడు బ్రహ్మకు పుట్టాడో నాకు తెలియదు, కానీ మేము మాత్రం మా అమ్మకే పుట్టామన్నాడు. <laughs> ఎవడెవడు బ్రహ్మకు పుట్టాడో మాకు తెలియదు బాబు, మేమైతే మా అమ్మకే పుట్టామన్నాడు. ఏరా, అమ్మను గౌరవించండి, అమ్మకు పుట్టి మళ్ళీ బొమ్మకు పుట్టానంటే ఏంటాడు? ఒక్క మాటతో గండ్రగొడ్డలు పెట్టు నరికి పారేశాడు మహాకవి గుర్రం జాషువా గారు. ఆయన దేవుడు చెవులోంచి, తలలో నుంచి, ముక్కులోంచి అలా పుట్టడం అంతా కూడా అదంతా అటర్ నాన్సెన్స్ అండ్ ట్రాష్. అది అసలు అర్థమే కాదు, దానికి అర్థం అది కాదని మహర్షి బ్రహ్మర్షి స్వామి దయానంద సరస్వతి గారు ఏం చెప్పారంటే, అసలు వేదము చెప్పిన దానికి భాష్యం అది కానే కాదు, మనుషులందరూ సమానమే, వర్ణ వ్యవస్థ అబద్ధము, కుల వ్యవస్థ అబద్ధము. బ్రహ్మ శిరస్సున బ్రహ్మ పుట్టాడు అని అంటున్నారే, దానికి అర్థం ఏంటంటే ఈ సమాజమే బ్రహ్మస్వరూపము. ఈ చెట్లు, కొండలు, గుట్టలు, లోయలు, నదీ నదములు, సముద్రము, పంచభూతాలు, సకల చరాచర ప్రాణికోటి, మానవ సంతతి, ఈ దృశ్య ప్రకృతి అంతా దేవుని స్వరూపమే. ఇది ఎవరి వ్యాఖ్యానము? దయానంద సరస్వతి గారు. సమాజమే దైవస్వరూపం. దేవుడి తలలో నుంచి బ్రాహ్మడు పుట్టాడని కాదు, సమాజములోని విద్వాంసులు, పండితులు, జ్ఞానవంతులు, బ్రాహ్మణులు సమాజానికి తలతో సమానము. సమాజములో బలవంతులు, పరాక్రమశాలులు, బలాఢ్యులు భుజములతో సమానము. సమాజంలోని వ్యాపారవేత్తలు, అది ఏ వస్తువైనా కానీ తీసుకొస్తాడు, నీకు కావలసింది అందుబాటులోకి నీకు తీసుకొచ్చి నీకు అందించి తన కమిషన్ ఏదో తీసుకుంటాడు. ఇలా వ్యాపారం చేసేవాడు సమాజానికి పొట్టతో సమానము.
ఈ పొట్ట నిండిందనుకోండి, మిగతా ఒళ్ళంతా ఆరోగ్యంగా పనిచేస్తుంది. వింటున్నారా? అర్థం చేసుకుంటున్నారా? ఏంటో సోది అనుకోకుండా రేపు సువార్త చెప్పడానికి మీకు పనికొస్తుంది. మీ విశ్వాసాన్ని కాపాడడానికి, ఇంకొకళ్ళ విశ్వాసాన్ని పెంచడానికి, క్రీస్తును చూపడానికి పనికొచ్చే సంగతులు చెబుతున్నా. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే ఈ ఆశీర్వాదములన్నీ నీకొచ్చి ప్రాప్తించును. మనం ఉంటే భూలోకంలో ఉండాలి, లేకపోతే పరలోకంలో ఉండాలి. మా లోకంలో ఉండొద్దు. మా లోకంలో ఉండి ఇక్కడ కూర్చుంటే ఇంకో లోకానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. నేనేం చెబుతున్నాను? బ్రహ్మర్షి స్వామి దయానంద సరస్వతి గారు ఎవరాయన? ఆర్య సమాజ స్థాపకులు. ఆయన గారు చెప్పిన భాష్యం నేను చెప్తున్నా, నా సొంత తెలివి కాదు, పెద్దలు పెట్టిన భిక్ష ఇది. ఆయన చెప్పాడు, ఇదంతా ట్రాష్ బాబు, తలకాయలోంచి ఒకడు సంకల్లోంచి ఒకడు పుట్టడం ఏంటి, అలా కాదు, సమాజమే బ్రహ్మస్వరూపము, బ్రహ్మదేవుడి శిరస్సు అన్నమాట. విద్వాంసులు, పండితులు, జ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణులు తలకాయతో సమానం. ఎందుకంటే వాళ్ళు తమ జ్ఞానము చేత సమాజం ఎలా నడుచుకోవాలో శాసిస్తారు. ఈ తల నుంచి వచ్చే శాసనాలతో అన్ని అవయవాలు నడిచినట్లు శిరస్థానంలో, అగ్రస్థానంలో బ్రాహ్మణుడు ఉంటాడు. అది కులం కాదు. ఎవడు పండితుడైతే వాడు బ్రాహ్మడే, ఎవడు విద్వాంసుడైతే వాడు బ్రాహ్మణుడే, వాడు శాసిస్తాడు సమాజాన్ని. బ్రాహ్మణుడు అంటే చాలా గొప్పవాడని అర్థం. జ్ఞానమును బట్టి గొప్పవాడైన వాడు మిగతా సమాజాన్ని మార్గదర్శకత్వం వహించి నడిపిస్తాడు. భుజాలు అంటే బలమునకు ప్రతీక, బలమునకు సంకేతం. బలము గలవాళ్ళు మరి సమాజాన్ని రక్షించుకుంటారుగా. వాళ్ళు దేవుని బాహువులతో పోల్చబడినవారు. ఈ ఉదరము అనేది కోమటోళ్ళు, వైశ్యులు. ఈ ఉదరం మంచిగా కడుపు నిండా ఉంటే ఆకలి తీరుతుంది, మిగతా అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. ఈ వైశ్యులు, వ్యాపారస్తులు బాగా ఆరోగ్యంగా ఉంటే అప్పుడు అందరికీ అన్ని సరుకులు దొరుకుతాయి, అదొక లాభం. రాజుకు సుంకం అందుతుంది, రాజుకు ప్రభుత్వానికి పన్ను చెల్లించబడుతుంది, రాజుగారి బొక్కసం నిండుతుంది. అప్పుడు రాజ్యమంతా సరిగా పరిపాలించగలుగుతారు. గనుక మొత్తము పైనున్న దేహము కిందున్న కాళ్ళు అన్ని ఫంక్షన్ కరెక్ట్గా కావడానికి కీలకం ఈ పొట్ట. ఆ స్థానములో ఉన్నవాళ్ళు వైశ్యులు అని స్వామీజీ చెప్పారు, దయానందుల వారు. ఇక ఈ మూడు కాక మిగతా కిందున్న భాగములన్నీ కూడా పై ముగ్గురిని మోసుకు తిరిగేవాళ్ళు. చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, కంసాలి, శెట్టి బలిజ, ఇంకా ఎన్నైనా చెప్పుకోండి. వీళ్ళందరూ కూడా ఈ వైశ్యుణ్ణి మోయాలి, క్షత్రియుణ్ణి మోయాలి, బ్రాహ్మణుణ్ణి మోయాలి. బ్రాహ్మడు ఎంత తలలో ఎంత జ్ఞానం ఉన్నా, భుజాల్లో ఎంత బలము పరాక్రమం ఉన్నా, పొట్ట బాగా నిండినా, చక్కగా తృప్తిగా భోంచేసిన, రెండు కాళ్ళు పని చేయడం మానేశాయి అనుకోండి, అప్పుడు పైనున్న మూడు భాగాలు ఎక్కడికైనా వెళ్ళగలవా? కింద కాళ్ళుంటేనే కదా క్షత్రియుడు యుద్ధమైనా చేస్తాడు. కింద కాళ్ళు బాగుంటేనే కదా ఈ జ్ఞానవంతులు జ్ఞానాన్ని ప్రచారం చేసి పర్యటనలు సంచారం చేయగలుగుతారు. దేశ విదేశాల్లో జ్ఞానాన్ని పంచిపెట్టాలంటే కాళ్ళే మోసుకెళ్ళాలి వీడిని. కాబట్టి కిందున్న కులాలు వృత్తి కులాలు. ఉదాహరణకు బ్రాహ్మడికి కానీ వైశ్యుడికి కానీ కొన్ని జంధ్యాలు తొడుక్కునే జాతులు ఉన్నాయి. ఆ జంధ్యం ఒక దారం పోగు కూడా వాళ్ళు చేసుకోరు, శూద్రులు చేయాల్సిందే. వాళ్ళు ధరించే కాషాయ వస్త్రాలు శూద్రులు చేయాల్సిందే, వాళ్ళు తొడుక్కునే చెప్పులు శూద్రులు చేయాల్సిందే, వాళ్ళు భోజనం చేసే కంచం, పడుకునే మంచం, వాళ్ళు భోంచేసే ధాన్యం శూద్రులు పండించాల్సిందే. బ్రాహ్మడు పొలం దున్నడు, క్షత్రియుడు పొలం దున్నడు. కింది కులాల వాళ్ళే ఆహారం ఉత్పత్తి చేస్తారు, నిత్యావసర సరుకులు ఉత్పత్తి చేస్తారు. ఆ కింది కులాలు లేకపోతే కాళ్ళు విరిగిన వీరుడిలాగా, కాళ్ళు విరిగిన పండితుడిలాగా సమాజం ఉండిపోతుంది. కనుక వాళ్ళందరూ కాళ్లతో సమానం అంటే నీచులని కాదు, ఈ జ్ఞానవంతులను, ఈ బలవంతులను, ఈ ధనవంతులను, చెప్పండి మళ్ళీ, ఈ జ్ఞానవంతులను, బలవంతులను, ధనవంతులను మోసుకుని తిరిగే జీవనాధారమైన వ్యక్తులు శూద్రులు. అది అంత ఉన్నతమైనటువంటి భాష్యం చెప్పారు దయానంద సరస్వతి గారు. మహానుభావుడు కదూ ప్రియులారా. ఆయన క్రైస్తవ్యాన్ని కూడా విమర్శించాడు. నాకు ఆ విషయంలో బాధ లేదు, పర్వాలేదు. ఆయన ఎవరిని అందరినీ, క్రైస్తవులను, ముస్లింలను, బౌద్ధులను, జైనులను, హిందువులను అందరినీ విమర్శించాడు. కానీ అలాగా స్వతంత్ర ఆలోచన విధానం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి అని నేర్పించారు ఆయన. ఎవరో ఏదో చెప్పారని బ్లైండ్గా అంగీకరించకండి, మీ బుర్రకాయ పెట్టి ఉపయోగించి ఆలోచించండి అని చెప్పారు దయానంద సరస్వతి మహర్షి గారు. అందుకే నా హైందవ క్రైస్తవం గ్రంథంలో ఆయన బొమ్మ వేసుకున్నాను నేను. స్వామి దయానందుల వారి బొమ్మ ఉంది, వివేకానందుల వారి చిత్రపటం వేసుకున్నాను. మనం విశ్వమానవులం, మతస్థులం కాదు. మతము మనలను రక్షించదు, ఏ మతము మనల్ని రక్షించదు. ఆఖరికి క్రీస్తు మతము కూడా మనల్ని రక్షించదు. క్రీస్తు అనే వ్యక్తి రక్షిస్తాడు అని నమ్మినటువంటి ప్రాక్టికల్ థింకర్స్, ఓఫీరిస్ట్స్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, కాబట్టి అసలు సరే, ఇప్పుడు సమాజం ఏమిటో అది ఋగ్వేదం చెబితే, సమాజమేమో బ్రహ్మస్వరూపం, సమాజంలోని జ్ఞానవంతులు బ్రహ్మదేవుడి శిరస్సు, సమాజంలోని బలవంతులు బ్రహ్మదేవుడి భుజాలు, సమాజంలోని వ్యాపారవేత్తలు బ్రహ్మదేవుడి ఉదరము, సమాజంలోని కుల వృత్తుల వాళ్ళు అంటే ఉపయోగకరమైన ఉత్పత్తి వస్తువులు ఉత్పత్తి చేసేవాళ్ళు శూద్రులు. ఇలాగా అనుకుంటే సరే, మరి అసలు జాతి ఎలా పుట్టింది? దానికి ఇంకా సమాధానం రాలే. మనుష్య జాతి ఈ భూగ్రహం మీద ఎలా పుట్టింది, ఎప్పుడు పుట్టింది, దానికి ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. కుల వ్యవస్థను నమ్మి దానిని ప్రోత్సహించి దాన్ని నడిపించిన వాళ్ళు చెప్పలేదు. ఈ కుల వ్యవస్థ అబద్ధము, ఇదంతా సాదృశ్య రూపకంగా సమాజమే బ్రహ్మస్వరూపమని చెబుతున్నాడని చెప్పిన దయానందుల వారు కూడా చెప్పలేదు. అసలు మనిషి అన్నవాడు ఎలా పుట్టాడు?
పుట్టిన తర్వాత ఒకనాటికి చచ్చిపోతున్నాడు. ఎందుకు చచ్చిపోతున్నాడు? చచ్చిపోయిన వాడు వాణ్ణి నీవు పాతిపెట్టినా, దహనము చేసినా, ఖననము చేసినా ఆఖరికి మట్టికి మన్నైపోతున్నాడు. ఖననం అంటే పాతిపెట్టుట, దహనం అంటే తెలుసు కాల్చివేయడం. మట్టిలోకి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు అనంటే వీళ్ళందరూ కలిసి అంటే అసలు మానవ జాతికి అసలు ఆరంభమే లేదండి, అది యుగయుగాలుగా అలాగ కొనసాగుతానే ఉంది అంటాడు. ఆరంభమే లేదేమిటి? ఆరంభమే లేదంటారు. మళ్ళీ ఈ భూగ్రహానికి ఇన్ని లక్షల ఇన్ని కోట్ల ఏళ్ల వయసు అని చెబుతాడు. ఈ భూగ్రహానికి ఫర్ ఎగ్జాంపుల్ 50 కోట్ల సంవత్సరాల వయస్సు అని చెప్పారు అనుకోండి ఉదాహరణకు. అంటే అన్ని కోట్ల ఏళ్లకు ముందు భూమి లేదన్నమాటేగా. భూమి అనే దానికి ఆరంభం ఉంటే భూమి మీద బ్రతికే మానవ జాతికి కూడా ఆరంభం ఉంటుందా ఉండదా? మరి భూమికి వయసు అంటావు, సూర్యుని వయసు అని చెప్తావు, ఈ బ్రహ్మాండానికి వయసు ఉందంటావు, మానవ జాతికి ఆరంభం లేదంటావు. ఇదేమి గందరగోళం? బ్రహ్మాండానికి వయస్సు ఉన్నప్పుడు, ప్రారంభం ఉన్నప్పుడు, సూర్యునికి ప్రారంభం ఉన్నప్పుడు, భూగ్రహానికి ప్రారంభం ఉన్నప్పుడు మానవ జాతికి కూడా ఒక డెఫినెట్ బిగినింగ్ అనేది ఉండి తీరాలి. అది ఎప్పుడు అంటే క్యాకి బై హమే నహీ మాలూమ్, ఏమో మాకు తెలియదు సార్. అక్కడ ఆగండి, మీరు బోల్డ్ సంగతులు చెబుతారు కానీ ఎంతో జ్ఞానవంతులే మీరు, కానీ మానవ జాతి పుట్టుకను గూర్చి చెప్పలేరు మీరు. అలా చెప్పిన ఏకైక గ్రంథము ఈ భూమి మీద పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ చాలా సింపుల్గా చెప్పేసింది. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా, హల్లెలూయా, నరుడు జీవాత్మ ఆయను. అజరామరమైనటువంటి నిత్య నూతనమైనటువంటి సత్యవాక్కు అది.
ఆ ఒక్క మాటలో ఎన్ని అర్థాలు ఇమిడి ఉన్నాయి, ఎన్ని ఇష్యూస్ ఇమిడి ఉన్నాయి. దేవుడట నేలమంటితో నరుని నిర్మించాడు. తర్వాత వాని ముక్కు రంధ్రాల్లో జీవవాయువును ఊదాడు. ఊదగా నరుడు జీవాత్మ ఆయను. మట్టితో నరుని నిర్మించి అన్న స్టేజ్లో నరుడెవరు? మట్టి. మట్టితో నరుని నిర్మించి అన్న దగ్గర ఫుల్ స్టాప్ పెట్టుకుంటే మనిషి అనగా ఎవరంటే మట్టి ముద్ద. దేవుడు జీవపు గాలి ఊదిన తర్వాత నరుడెవరు అంటే జీవాత్మ. నరుడు జీవాత్మ. మరి శరీరం ఎవరు? జీవాత్మ అయ్యున్న నరుడు తొడుక్కున్నటువంటి ఒక వస్త్రము. అతడు జీవాత్మ అయిన నరుడు నివసించే ఒక ఇల్లు ఈ దేహము. అయితే నరుడు జీవాత్మ ఆయను. అయితే ఊదిన దేవుడు ఎవరంటే ఆయన జీవాత్మ కాదు, ఆయన పరమాత్మ. అక్కడే ద్వైతము కనబడుతూ ఉంది. పరమాత్మ వేరు, జీవాత్మ వేరు. సృష్టించిన ఆత్మను పరమాత్మ అంటాము, ఆయన సృష్టించిన ఆత్మను జీవాత్మ అంటాము. ఈ ప్రక్రియ ఆయన సింహానికి, పులులకు, ఏనుగులకు, డొమెస్టిక్ యానిమల్స్, వైల్డ్ యానిమల్స్ దేనికి చేయలే. జీవాత్మగా మార్చే ప్రక్రియ దేనికి చేయలేదు, ఒక మనిషికి మాత్రమే చేశాడు. గనుక మనిషిని దైవస్వరూపి అని బైబిల్ పిలుస్తుంది. వాస్తవానికి మనిషిలో మూడు భాగములున్నవి. ఇవంతా బైబిల్లోని విజ్ఞానము. బైబిల్లో మానవ జాతిని గూర్చిన సకల వివరములున్నవి. మానవ జాతి ఎలా మొదలైందంటే ఇలా మొదలైంది. దేవుడైన యెహోవా అనుకున్నాడు ఆదికాండం 1:26లో, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు ప్రతి జీవిని ఏలుదురుగాక అని పలికెను. నేలమట్టితో నరుని నిర్మించి, రెండవ అధ్యాయంలోకి వచ్చి ఇంకా విపులంగా చెబుతున్నాడు. నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు. That is how the human race began. బ్రహ్మదేవుడి శిరస్సు నుండి పుట్టలేదు. మొట్టమొదటి మానవుడు అమ్మ కడుపు నుంచి కూడా పుట్టలేదు. ఆ నెక్స్ట్ జనరేషన్ నుండి ప్రతి మనిషి తల్లి గర్భంలో నుంచే పుట్టాడు. కానీ జాతికి మూలమైనటువంటి మూల పురుషుడు అమ్మ కడుపు నుంచి పుట్టలేదు. వాణ్ణి కనడానికి అప్పుడు అమ్మే లేదు. తల్లులే కంటున్నటువంటి మానవ జాతిని అసలు దేవుడు ఎలా ప్రారంభించాడంటే తల్లి లేని సమయములో ఆరంభించాడు, స్త్రీయే లేని సమయములో ఆరంభించాడు. దేవుడు తన స్వహస్తములతో నేల మట్టితో నరుని నిర్మించి గాలి ఊదగా అతడు జీవాత్మ ఆయన. This is how the human being came into existence. బైబిల్లోని ఆరంభముల గ్రంథం మనకేం చెబుతుంది? మానవ జాతి ఆరంభాన్ని గూర్చి చెబుతుంది. And directly it cancels, refutes and condemns the evolutionary theory. పరిణామవాదాన్ని కూడా ఖండించి కొట్టి పారవేస్తుంది బైబిల్. ఏకకణాంగ జీవి పరిణామము చెంది బహు కణాంగ జీవి అయింది, బల్లులుగా, తొండలుగా, కోతులుగా, ఆ తర్వాత పరిణామం చెంది చెంది ఇలాగ అవసరాన్ని బట్టట అవయవాలను డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు ఆఖరికి కోత అయింది. కోత అయిన తర్వాత నిటారుగా నడిచేటప్పుడు తోక అడ్డం వస్తుంది. ఈ తోక ఎందుకు నాకు అక్కర్లేదు కదా అని అనుకుందంట అంతే కోతి. అనుకుంటే అది తోక ఊడిపోయింది. తోక లేకుండా నడుస్తుంది. ఉన్నట్టుండి మూత ఎందుకురా ఇట్లా ఉబ్బినట్టుంది అనుకుంటే అది మళ్ళీ మంచిగా సరిగ్గా అయిపోయింది. దాని మీద మీసాలు కూడా వచ్చినాయి. ఇలాగా న్యాచురల్ సెలెక్షన్ అని చెప్పేది పరిణామవాదం, which is an utter trash nonsense. దేవుడు లేడని నిరూపించడానికి సైన్సు అని ముసుగు వేసుకున్నటువంటి విపరీతవాదము, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతవాదం, సైన్స్ అని అబద్ధంగా చెప్పబడిన విపరీతవాదమే పరిణామవాదం. The theory of evolution is science falsely so called which is invented with the sole intention of removing the existence of the necessity of the existence of God. దేవుడు అక్కర్లేకుండా ఈ భూప్రపంచము విశ్వమంతా కలిగింది అని చెప్పడానికి చేసిన ఒక శుష్క విఫల ప్రయత్నమే. ఏమన్నాను? శుష్క ప్రయత్నము, విఫల ప్రయత్నమే పరిణామవాదం.